నమస్తే ఏపీ స్వాగతం విశేషాలు అనంతపురం నగరంలో సమర ఓబన్న జయంతిని రుద్రంపేట సర్కిల్ లో నిర్వహించారు ఈ సందర్భంగా వడ్డేర్ల సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు రామాంజనేయులు వడ్డేల సంఘం నాయకులు సంజీవ రాయుడు మల్లెల వేణుగోపాల్ వడ్డే జయంతి గురించి మాట్లాడుతూ స్వతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం ఆహ్వానించదక్క పరిణామం అని పేర్కొన్నారు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా అనంతపురం జిల్లా వడ్డేరు కులస్థలందరికీ ఇక్కడికి వచ్చిన కుల పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈ రోజు ప్రభుత్వాలు ఏవైనా కానీ ఈ రోజు ప్రభుత్వం గుర్తించి వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేసినందుకు ముందుగా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఆ రోజు బ్రిటిష్ వారి ఒక సుంకం పైన ఆడపిల్లల పైన అనేక మానబంగాలు దౌర్జన్యాలు చేస్తుంటే ఆ రోజు బ్రిటిష్ వారిని చీల్చి చెండాడి ఆ రోజు సమరసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి అన్నదండగా ఒక మంచి స్నేహితునిగా ఉండి ఆయనకి సైన్యాధ్యక్షునిగా ఉంటూ ఈ ఆ రోజు బ్రిటిష్ వారిని చీల్చి చండాడిన వడ్డే ఓబన్న గారి జయంతిని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నారు మరి ఇంతే కాకుండా ఈయన స్ఫూర్తిని భారతదేశం అంతా వడ్డెర కొలుస్తులు కానీ బీసీ సంఘాల నాయకులు గాని రాజకీయ నాయకులను గుర్తించి భారతదేశం అంతా ఈయన జయంతిని జరుపుకునే విధంగా ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఎంతో మంది వీరి స్ఫూర్తిని తీసుకుని ముందుకెళ్లాలని వడ్డరి కులస్ అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అనంతపురం జిల్లా వడ్డరి కులస్థలకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కులస్థలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు పేరు వడ్డే జయంతో నేను లీగల్ అడ్వైజర్ నేను అడ్వకేట్ కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించి వడ్డను మరి వడ్డే ఓపెన్ గారి మా నాయకుడు ప్రీతమ నాయకుడు ఆయన ఆయన యొక్క జయంతిని ప్రభుత్వం ప్రకటించాము చాలా సంతోషదాయకము అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒడ్డర్లంతా కూడా పెద్ద ఎత్తున వడ్డే గోమన్న గారి మరి శత జయంతి అని చెప్పుకుంటున్నారు నూట పద్దెనిమిది జయంతి కాబట్టి మేము కేవలము వడ్డే గోమన్న ఆశయాలే కాదు ఒడ్డర్ల యొక్క అనేకమైన హక్కు సామాజిక హక్కులు ఉన్నాయి ఆ హక్కుల కోసం పోరాడతాం ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు ఈ వడ్డీ ఓపన్న ఇక్కడ ఇక్కడ కూడా పెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం అంతేకాకుండా కేవలం మమ్మల్ని రాజ్యాంగానికి దూరంగా ఉంచుతున్నారు అది మరి ఎందుకు చేస్తున్నారో పాలకులు మాకు అర్థం కావడం లేదు మా ఓటు అవసరం లేదు మరి ఏమో అర్థం కాలేదు కానీ మమ్మల్ని చాలా దూరంగా ఉంచుతున్నారు అందువల్ల మాకు రాజ్యాంగ భాగస్వామ్యం కావాలా దానికోసమే పోరాటం చేస్తాము రాష్ట్ర రాష్ట్ర వడ్డెర కులస్తులందరికీ నమస్కారము అనంతపురం జిల్లా వడ్డెర కులస్తులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు వడ్డే ఓపన్న రెండు వందల రెండు వందల పద్దెనిమిది జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడానికి అనంతపురం పట్టణంలోని రుద్రంపేట సర్కిల్ నందు సమావేశమై ర్యాలీగా ఏర్పాటు చేసుకోవడం జరిగినది ఈ సందర్భంగా రాజకీయ పార్టీలు ఏవైనా ప్రభుత్వ పాలకులు ఎవరైనా ఒడ్డర యొక్క కులాన్ని గుర్తించి ఈ రోజు మాకు ఇచ్చినటువంటి వడ్డే ఓపన్న అధికార జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ ప్రభుత్వాలకు పాలకులకు గతంలో చేసినటువంటి తప్పిదాలను సర్దిద్దుకోవడానికి ఈ రోజు వడ్డే జిల్లా ఐకమత్యంతో ఉంటే కులస్తులంతా కూడా ఏకమయ్యి ర్యాలీ జరుపుతూ రాబోయే పరిస్థితుల్లో వడ్డే కులానికి రాజ్యాధికార దిశగా అవకాశాలు కల్పించవలసినదిగా పాలకులకు ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది మరి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా వడ్డే బోపన్న జయంతిని ఘనంగా జరుపుకొనుచు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒడ్డర కులస్తులు యాభై లక్షల మంది కూడా మరి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాయి ప్రతి ఒక్కటి కూడా ప్రతి కులాన్ని కూడా బీసీ సంఘాల్లో మిత్ర కులాలైనటువంటి కొన్ని కులాలకు మాత్రమే ప్రభుత్వ పాలకులు అవకాశం కల్పించి కులాన్ని అవకాశం కల్పించకపోవడము మా కృతజ్ఞతలు రుద్రంపేట సర్కిల్లో ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుపుకుంటున్న ఈ పండుగకి ఈ రోజు ప్రత్యేక గుర్తింపు వచ్చింది కావున ఇక్కడ నుంచి రుద్రంపేట నుంచి మున్సిపల్ సర్కిల్ టవర్ క్లాక్ బీటీసీ గ్రౌండ్ దాకా ఊరేగింపు సాగుతుంది కావున జనం మన కులస్తులందరూ కలిసి తండోపతండంగా వచ్చి ఈ ఊరేగింపును విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము